సమయమొచ్చినప్పుడు పాదములు పట్టేరు, సమయభంగమైన పట్టుకొని కొట్టేరు. అసలైన భక్తులకు సిసలైన విద్యలకు అన్నమే దొరకదు నమ్మండయా. కలిమాయా మనుషుల నడకనే భిన్నంగా ఉంటుంది. వారి అవసరాలను నెరవేర్చుకొనడానికి గొప్పగా నటిస్తుంటారు. బ్రతిమిలాడి కాళ్ళ వ్రేళ్ళ పడి వారి పనిని నెరవేర్చుకుంటారు. చేసిన మేలును క్షణములో మరిచిపోతుంటారు. మేలు చేసిన వారికి కష్ట నష్టాలు కలిగిస్తారు, హింసిస్తారు, పైశాచిక ఆనందాన్ని పొందుతారు. నిజమైన భక్తులను ఎవ్వరూ ఆదరించరు, గౌరవించరు. ఉన్నత చదువులున్నా, నైపుణ్యం కలిగిన ఎన్ని విద్యలున్నా ఉద్యోగము లభించదు. తిండి ఏ కరువు అవుతుంది.